ఒక సాగు అయితే దొరికింది దీనివల్ల. ఇక danamnagender chapter ఇక క్లోజ్ అవ్వలేదు. ఇక ఈయన నిన్న మాట్లాడుతున్నాడు ఈయన మీడియాతో. ఇక వీడియో చూపించినాక
ఎక్కడో తీసుకో
మీరు మీరు ఏ పార్టీ ఉన్నారంటే ఇప్పుడు ఏ పార్టీ గెలవాలంటారు చెప్పండి.
ఎక్కడో తీసుకోపోతు. ఏ ఏ పార్టీలో ఉంటే అదే గెలుస్తుంది కదా, అది మన స్పెషాలిటీ కదా.
మీరు మీరు ఏ పార్టీ? అంటే మరి
కాంగ్రెస్ బలం
ఇప్పుడు జిహెచ్ఎంసీలో మూడు వందలు మీరే గెలవాలంటారు, ఏ పార్టీ గెలవాలి పార్టీ పరంగా?
కాంగ్రెస్ గెలుస్తుంది కదా, ఇంకెవరు గెలుస్తా? వేరే పార్టీ గెలుస్తుందా? ముఖ్యమంత్రి గారు ఇంత బడ్జెట్ ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసిన తర్వాత ఎక్కడో తీసుకో
మీరు మీరు ఏ పార్టీ ఉన్నారంటారు, ఇప్పుడు ఏ పార్టీ గెలవాలంటారు చెప్పండి.
ఎక్కడో తీసుకోపోతు. ఏ ఏ పార్టీలో ఉంటే అదే గెలుస్తుంది కదా, అది మన స్పెషాలిటీ కదా.
మీరు మీరు ఏ పార్టీ? అంటే.
సో కాంగ్రెస్ పార్టీ గెలవాలంటుండే ఆయన. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల్లో ఈయన ఒక్కడే కదా. ఈయన ఏం చెప్తా ఉన్నాడు? నేను ఏ పార్టీలు ఉంటే అదే గెలుస్తుంది కదా అని మాట్లాడేది అదే. నేను ఏ పార్టీలో ఉంటే అదే గెలుస్తుంది కదా, ఇంకా ఇంకా దాంట్లో చెప్పుడేముంది? ఇక ఇప్పుడు ఏదైతే కార్పొరేషన్ ఎన్నికల్లో మూడొంతులు గెలవాలంటుండు కదా, ఏ పార్టీ గెలవాలనుకుంటారు సార్ మీరు అన్నారు, అడిగిండు రిపోర్టర్. అడిగితే ఆయన ఏమంటున్నాడు? కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఇన్ని నిధులు ఇచ్చిండు కదా ముఖ్యమంత్రి అంటున్నాడు. ఏడ నిధులు ఇచ్చిండే? ఏ నిధులు ఇచ్చిండే? ఇప్పుడు ఉప ఎన్నిక రావాలి. ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు దీన్ని ఆధారం చేసుకునైనా కానీ కనీసం ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ కావచ్చు, స్పీకర్ కావచ్చు, కొంచెమైనా ఇక ఎక్కడైనా కొంచెం సోయి ఉండి ఉంటే కనీసం దీన్నైనా ఆధారం చేసుకుని కనీసం ఆయనకి ఊరటైనా కలిగి అండి. పాపం ఆయన ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అటు మంత్రి పదవి వచ్చే పరిస్థితి లే కనపడట్లే. పాపం మంత్రి పదవి వస్తేనేమో రా రిజైన్ చేద్దామంటేనేమో వాళ్ళు ఏమో మంత్రి పదవి ఇవ్వట్లే. పాపం ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేసినా కూడా ఉపయోగం లేకుండా పోతుంది. ఈ అజారుద్దీన్కి ఇచ్చినట్టు నాకు ఏదో ఒక మంత్రి పదవి ఇస్తే నేను హ్యాపీగా రిజైన్ చేస్తా అంటున్నాడు ఆయన. ఇంత లాబింగ్ జరుగుతున్నప్పుడు కనీసం ఆయనకి ఏ ఏదో ఒక ఊరట కలిగియండి ఆయనకి. పాపం ఇక పార్టీలోకి వచ్చినందుకు పాపం ఆయనకి ఇప్పుడేమో ఖైరతాబాద్ టికెట్ ఇచ్చే పరిస్థితుల్లో లేదు కాంగ్రెస్, ఇవ్వడానికి కూడా ఉండదు. అనర్హత వేటు పడితే మాత్రం ఇక ఆయన ఈ ఐదు సంవత్సరాల పాటు ఇక ఏది పోటీ చేయడానికి ఉండదు. ఇక ఇక ఖాళీ ఒక నాయకుల్లా కూర్చోవాలి ఇక అంతే. దానం రాజీనామా, త్వరలో ఎమ్మెల్యే పదవికి రిజైన్, పార్టీ ఫిరాయింపులకు పాల్పడినట్లు స్పష్టంగా ఆధారాలు, స్పీకర్ నోటీసులకు ఇంకా స్పందించని నాగేందర్, స్పందిస్తే వేటు ఖాయం. జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత ఖైరబా ఖైరతాబాద్కు బైపోల్, Khairatabad M L A Danam Nagender తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేందుకు మొగ్గు చూపుతున్నట్లు ఇటీవల మాటలు తీరును గమనిస్తే అర్థమవుతుంది. తను కాంగ్రెస్లోనే ఉన్నానని, తను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీనే గెలుస్తుందని, రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంఐఎంతో కలిసి మూడు వందల డివిజన్లు గెలుస్తామని, గ్రేటర్ హైదరాబాద్కు పెద్ద పెద్ద ఎత్తున సీఎం బడ్జెట్ ఇస్తున్నారని, ఇంత అభివృద్ధి చేస్తున్నప్పుడు తప్పకుండా గెలుస్తామని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. దానం కామెంట్లతో ఇక ఆయన రాజీనామా లాంఛనమే అన్న టాక్ వినిపిస్తోంది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణ జరిపిన స్పీకర్ ఇటీవల ఐదుగురు ఎమ్మెల్యేలపై దాఖలైన పిటిషన్లు కొట్టివేశారు. మరో ముగ్గురు ఎమ్మెల్యేలపై తీర్పు వెల్లడించాల్సి ఉంది. ఇటీవల స్పీకర్ ఇచ్చిన నోటీసులకు కడియం శ్రీహరి స్పందిస్తూ తను బీఆర్ఎస్లో ఉన్నట్లు వివరణ ఇచ్చారు. ఇక వివరణ ఇవ్వకుండా మిగిలిన ఏకైక ఎమ్మెల్యే danamnagender మాత్రమే. ఇప్పటి వరకు ఆయన స్పీకర్కు వివరణ ఇవ్వలేదని సమాచారం. ఇదిలా ఉండగా దానం ఇటీవల చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. రాజీనామాలు చేయడం, గెలవడం తన రక్తంలోనే ఉందంటున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఇక సరే ఈ రోజు ఏదో ఆయన మీడియాలో మీడియా ముందు మాట్లాడిండు, సరే పార్టీ మారుతున్నాడు, ఇక క్లారిటీ ఇచ్చిండని అనుకుందాం. ఇక దాదాపు ఆయన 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 ప్రతి ఫ్లెక్స్ కూడా కాంగ్రెస్ ఫ్లెక్సే కదా. ఆయన ఏం చిన్న అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేనే వేయలే అంతే. ఖైరతాబాద్ ఎమ్మెల్యే danamnagender మొత్తం కాంగ్రెస్ ఫ్లెక్స్లు, ముఖ్యమంత్రి ఫ్లెక్స్లే కదా. మరి ఇంకా ఇంతగానే ఏం చెప్తాడు ఇప్పుడు? ఆయనది ఆయనకు తెలియకనే అయితే ఫ్లెక్స్లు అయితే రావు కదా. మొత్తం హైదరాబాద్ ఖైరతాబాద్ నియోజకవర్గంతో పాటు పక్క నియోజకవర్గాన్ని కూడా పాకిన ఆ ఫ్లెక్స్లని. ఇక ఇంతగానో ప్రచారం చేసుకున్నాక ఇంకా ఆయన కాంగ్రెస్లో లేడని చెప్పుకుంటే ఇక అది పెద్ద బూత్ అవుతుంది అది. అందుకే ఆయన మాట్లాడట్లే. వివరణ ఇస్తే ఇక ఆయన ఖచ్చితంగా వేటు తప్పాల్సి తప్పదు, ఇక వేటు కాయాల్సింది ఇక. సో అందుకని వివరణ ఇవ్వ ఇవ్వట్లేదు ఆయన. ఇక అందరు ఎమ్మెల్యేలు అయిపోయారు, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్లోనే ఉన్నారని చెప్తున్నారు కదా స్పీకర్. కడియం శ్రీహరి అయితే అఫీషియల్గా చెప్పింది నేను బీఆర్ఎస్లో ఉన్నాను. మరి ఇప్పుడు సరే, ఇప్పుడు వచ్చే అసెంబ్లీ ఎన్నిక, ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్లో చూద్దాలా మరి వీళ్ళు బీఆర్ఎస్ తరపున కూర్చుంటారా, బీఆర్ఎస్ తరపున మాట్లాడతారా, లేదా కాంగ్రెస్ తరపున కూర్చుని కాంగ్రెస్ తరపున మాట్లాడతారా అనేది ఇప్పుడు ఇప్పుడు తేటతెల్లమవుతుంది ఈ తొమ్మిది మంది విషయంలో. ఇప్పుడు danamnagender ఇక రాజీనామా చేయడానికి ఇక సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ ఉన్న ఒకటే ఒక లొసుగు ఏంటంటే, ఢిల్లీ అధిష్టానం ఈయనకు ఒక కన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు ఏం కన్ఫర్మేషన్ అంటే, ఇక మినిస్టర్ పదవి ఇస్తాం నీకు, యా ఇక రాజీనామా చేయి, రాజీనామా చేసి ఇక వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం, ఆ ఎమ్మెల్యే టికెట్ వేరే వాళ్ళకి ఇద్దాం ఖైరతాబాద్, నీకు మినిస్టర్ ఇస్తాం, ఎమ్మెల్సీ మినిస్టర్ ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేయడమా ఏదో ఒకటి, ఒక మినిస్టర్ అయితే నీకు అప్పచెప్తాం అబ్బాయి, ఏం నువ్వు రాజీనామా చేయని అంటే తక్షణమే ఇక ఆలోచించకుండా నెక్స్ట్ మినిట్ అర్ధరాత్రి అయినా కానీ రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. కానీ మినిస్టర్ పదవి రావడమే లేట్ ఇక్కడ. ఇప్పుడు ఢిల్లీ నాయకులు ఏమనుకుంటున్నారు, ఈయనకి మినిస్టర్ పదవి ఇస్తే ఎట్లా, పార్టీలో చాలామంది సీనియర్లు ఉన్నారు, ఇప్పటికే ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గుర్రం చూస్తూనే ఉన్నాడు నాకు ఇవ్వట్లేదు అని. ఇక ఈయనతో పోల్చుకుంటే ఆయన సీనియర్ పార్టీలా అధికారంలో లేనప్పుడు కూడా కొట్లాడిన వ్యక్తి కదా. ఇప్పటికీ కా ఇప్పుడు మధ్యలో ఏదో బీజేపీలోకి వెళ్ళినా కానీ మళ్ళీ కాంగ్రెస్ గుడికి వచ్చి గెలిచింది కదా ఆయన. ఇప్పుడు నల్లగొండ ఆ ఏరియాలో కోమటిరెడ్డి బ్రదర్స్కు ఉండే గ్రిప్ వేరుంటుంది. ప్రధానంగా మునుగోడు అంశంలో రాజగోపాల్ రెడ్డికి ఇంకా ఎక్కువ శాతం గ్రిప్ ఉంటుంది ప్రజల్లో. మరి అలాంటి వ్యక్తికి మినిస్టర్ పదవి ఇవ్వకుండా ఆయనకు కాదని ఒకవేళ దానం నాగేందర్కి ఇస్తే ఎట్లా? సీనియర్లు చాలామంది వెయిట్ చేస్తామన్నారు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలోనే. ఇక వాళ్ళందరినీ కాదని దానం నాగేందర్కి ఇస్తే ఇక ఇది ఒక పంచాయతీ మొదలవుతుంది పార్టీలో, మళ్ళీ విభజన, కొట్లాట ఇవన్నీ మొదలవుతాయి. సో అందుకని ఏంటంటే ఈయనకి ఇవ్వాలా వద్దన్న ఆలోచనలో డైనమోలో పడ్డారు ఇప్పుడు ఢిల్లీ నాయకులు. ఇక ఇటు చూస్తేనేమో ఇక ఒకవేళ ఇక్కడ బలం ఉన్నా కానీ ఏం ఉపయోగం? ఇప్పుడు తెలంగాణలో బలం ఉన్నా ఉపయోగం లేదు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ విషయంలో. ఢిల్లీలో బలం ఉండాలి, ఢిల్లీలో ఇతని తరపున మాట్లాడేటోళ్ళు ఉండాలా, రికమెండ్ చేసేటోడు ఉండాలా, లేరాయే. ఇక అట్లా అట్లా చూసుకుంటే ఇక ఢిల్లీ లెవెల్లో రాజగోపాల్ రెడ్డికి ఇంకెక్కువ శాతం అవకాశం ఉండే ఛాన్స్ ఉంటుంది ఢిల్లీ లెవెల్ విషయంలో రికమెండేషన్ చేయించుకోవాలన్నా ఇంకొకటైనా కానీ. సో ఇక్కడ మినిస్టర్ పదవి వస్తే తక్షణమే రాజీనామా చేయాలని సిద్ధంగా ఉన్నాడు ఈయన. కానీ ఆ మినిస్టర్ పదవి వచ్చేదా లేదా అనేది ఇక తెలియదు. ఇక ఖైరతాబాద్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఏమంటున్నారు, జిహెచ్ఎంసీ ఎన్నికలు అయిపోయిన తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎప్పుడు ఉంటాయి? ఇక జనవరి తర్వాతే, ఇక ఏదో ఏది ఆలోచించినా జనవరి తర్వాతే ఉండబోతున్నాయి ఏ ఎలక్షన్ అయినా కానీ. జెడ్పీటీసీ ఎంపీటీసీ కావచ్చు లేదా జిహెచ్ఎంసీ కావచ్చు, ఏదైనా జనవరి తర్వాతే ఉంటుంది. మీరు మూడు వందలకు పెడతారా నూట యాభైకి పెడతారా తెలియదు, కానీ ఖచ్చితంగా ఇక జనవరి తర్వాత ఫిబ్రవరిలోనే ఎప్పుడో ఎన్నికలు పోతాయి. మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ తర్వాత జిహెచ్ఎంసీ పెడతారా, జిహెచ్ఎంసీ పెట్టిన తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ పెడతారా అనేది చూడాలి.
కానీ ఇప్పుడున్న పరిస్థితిలో చూసుకుంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ పెట్టిన తర్వాతే జిహెచ్ఎంసీ పెట్టే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి గ్రామ స్థాయిలో మంచి పట్టుందని తెలుస్తుంది కాబట్టి సో ఇదే దీంట్లో జిహెచ్ఎంసీ జెడ్పీటీసీకి ఎంపీటీసీకి వెళ్ళాలనుకుంటారు. ఇక ఎన్నికల్లో పోటీ చేయడంతో తనకు కొత్తేమీ కాదని మరోవైపు ఓ సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశిస్తే రాజీనామా చేస్తానన్నారు. ఇలా అనేక సందర్భాల్లో దానం చేస్తున్న కామెంట్లతో తెలంగాణలో మరో ఉప ఎన్నిక ఖాయమని, ఖైరతాబాద్కు బై ఎలక్షన్ తప్పదన్న ప్రచారం జరుగుతుంది. ఇటీవల ఢిల్లీకి వెళ్లిన దానం కాంగ్రెస్ అధిష్టానం పెద్దలను కలిశారు. తను రాజీనామా చేస్తే ఉత్పన్నమయ్యే పరిస్థితులు, ఉప ఎన్నిక, రాజకీయ భవిష్యత్తు పైన అధిష్టానం నుంచి క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేశారన్న ప్రచారం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడంతో తనిప్పుడు రాజీనామా చేస్తే కాంగ్రెస్కు సానుకూలత ఉన్న పరిస్థితుల్లో సులభంగా విజయం సాధిస్తానన్న యోచనలో danamnagender ఉన్నట్లు ప్రచారం జరిగింది. కానీ ఆయన రాజీనామా చేయకపోవడంతో ఆ ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై స్పీకర్ తీర్పు నేపథ్యంలో దానం కూడా స్పీకర్ నోటీసులకు వివరణ ఇవ్వాల్సి ఉందని, ఆయన వివరణ ఇస్తే తప్పకుండా ఇరుకున పడ పడతారన్న టాక్ వినిపిస్తుంది. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున సికింద్రాబాద్ నుంచి అభ్యర్థిగా పోటీ చేయడంతో danamnagender పైన అనర్హత వేటు తప్ప తప్పదని టాక్ వినిపిస్తుంది. దీంతో రాజీ తను రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్తేనే రాజకీయంగా కలిసి వస్తుందన్న అంచనాల్లో ఆయన ఉన్నట్లు కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. నేను కాంగ్రెస్లోనే ఉన్నా danamnagender నిన్న మీడియాతో మాట్లాడిన ఆ వీడియో కూడా మీకు చూపించిన కదా. ఇక నిన్న ముఖ్యమంత్రి స్పీచ్, నీది నీ పార్టీ చరిత్ర కథమే, ఇక గతమే, నన్ను అవ అనవసరంగా గెలకొద్దంట, నీ ఫామ్ హౌస్ నీకు జైలు, చుట్టూరా నా పోలీసులే, ఇక నిన్ను ప్రత్యేకంగా జైల్లో వేయడం ఎందుకు, దమ్ముంటే అసెంబ్లీకి రా, ఎన్నింటిపై చర్చిద్దాం, ప్రభుత్వ పథకాల అమల్లో సమర్ సర్పంచ్లే కీలకం, ఎన్ని నిధులైనా ఇస్తాం, అభివృద్ధి చేసుకోండి, పంచాయతీలకు స్పెషల్ ఫండ్ కింద నిధులంట.